నారా రోహిత్ పెళ్లి వేడుకలు ఈ మధ్య ఘనంగా జరిగాయి. తన ప్రియసఖి శిరీష లేళ్లతో వివాహ బంధంలోకి అడుగుపెట్టిన ఈ అపురూప ఘట్టం కుటుంబ సభ్యులతో పాటు నారావారి స్నేహితులను కూడా ఆనందంలో ముంచేసింది. అక్టోబర్ 30న హైదరాబాద్లో అత్యంత వైభవంగా జరిగిన ఈ పెళ్లి వేడుకకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇప్పుడు ముఖ్యంగా వారి వివాహ ఫోటోలు చూడముచ్చటగా అందంగా ఉన్నాయి. ఆ ఫోటోలు అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. 4 రోజుల పాటు జరిగిన ఈ వేడుకలు హల్దీ, మెహందీ వంటి సాంప్రదాయ వేడుకలతో సందడిగా సాగాయి. ప్రతి ఫోటోలోనూ వారి సంతోషం, కొత్త జీవితం పట్ల ఉన్న ఉత్సాహం స్పష్టంగా కనిపిస్తున్నాయి. నిజంగా నారా రోహిత్ శిరీషల వివాహ ఫోటోలు ఎంతో బాగున్నాయి. చూస్తుంటే మా దిష్టే తగిలేలా ఉందంటున్నారు అభిమానులు. ముఖ్యంగా పెళ్లి కూతురు శిరీష సాంప్రదాయ వస్త్రధారణలో అద్భుతంగా మెరిసిపోగా నారా రోహిత్ కూడా ఆమెకు తగ్గట్లుగా తన లుక్తో రాజసం ఉట్టిపడేలా కనిపించాడు. వీరిద్దరి జోడి ఫోటోల్లో చూడముచ్చటగా ఉంది. ప్రతినిధి 2 సినిమాలో కలిసి నటించినప్పటి నుంచి పరిచయం ప్రేమగా మారి ఆ తర్వాత పెద్దలను ఒప్పించి వైవాహిక బంధంలోకి అడుగుపెట్టారు. తమ జీవితంలోని అత్యంత ముఖ్యమైన రోజులు తీసుకున్న ప్రతి ఫోటోలోనూ వాళ్ల అన్యోన్యత ఎంతో ఉందో తెలుస్తోంది. చిరునవ్వులు, ఆశీర్వాదాలు, ఆనంద బాష్పాలతో నిండిన ఈ ఫోటోలు ఒక మెమరబుల్ వేడుకకు నిదర్శనం. ఈ వివాహ వేడుకకు సినీ, రాజకీయ ప్రముఖులు పెద్ద సంఖ్యలో హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఆయన సతీమణి భువనేశ్వరి, మంత్రి నారా లోకేష్ వంటి కుటుంబ సభ్యులు, పెద్దలు ఈ వేడుకలో పాల్గొనడం మరింత శోభను తెచ్చిపెట్టింది. వివాహం 4 రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిగింది. హల్దీ, మెహందీ ఫంక్షన్ల ఫోటోలు కూడా ఎంతో కలర్ఫుల్ గా ఉన్నాయి. తండ్రి మరణం కారణంగా వాయిదా పడిన ఈ శుభకార్యం ఘనంగా జరగడంతో నారా కుటుంబంలో అంతులేని ఆనందం కనిపించింది. ఈ ఆనందమే ఫోటోలలో కూడా కనిపించింది. మొత్తం మీద నారా రోహిత్ శిరీషల పెళ్లి ఫోటోలు అందమైన ఆరంభాన్ని చూపిస్తున్నాయి. ఈ నూతన దంపతులు తమ వైవాహిక జీవితాన్ని సుఖ సంతోషాలతో కొనసాగించాలని మనం కూడా మనసారా కోరుకుందాం.